హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరూ అయితే మనం ఉండాలి. సండే ఈరోజు. సండే స్కూల్ లేకపోతే ఎలా ఉంటారో చూడండి పిల్లలు. మా కూతురు కేక్ చేసింది ఈరోజు. వాళ్ళ మ్యామ్ ఎవరో ప్రయోగం చేయమన్నారనేసి. చూడండి, అయ్యో కేక్ బయటకు వచ్చేసింది. చేసి ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది, ఉడికైతే లేదన్నమాట. ఎలా వచ్చిందో ఏంటో చూద్దాం. గుడ్డ పట్టుకుని ఎత్తు భద్రం, దాంట్లో పడితే ఎట్టా ఉండు, నేను ఎత్తా. ఉడుగ్గా ఉంది. అది ఎత్తుకొని ఉన్నది కమ్మీలాగా ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, బాగుందా లేదా చెప్తాను, ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా ఆడపిల్లలు అన్ని పనులు చేయాలన్నమాట. ఎట్లమా? అయ్యో అవునండి ఫ్రెండ్స్, మళ్ళా చేస్తాను. ఇదిగోండి చూడండి, బయట వచ్చిన ముక్క నేను నోట్లో వేసుకున్నాను అన్నమాట. స్పూన్ ఎత్తుకో సైడ్లో అంతా. మా వంటగది పల్లెటూరులో ఇలాగే ఉంటుంది. ఎలా తిరు వంట రూమ్ చూడండి ఎట్ట పెట్టుకున్నారు. కేక్ చేసింది దబ్బా అట్లనేనా? సైడ్లో సందులో అటు కూడా. ఆదివారం ఎలా ఉంటారు పిల్లలు? మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటారా? ఉడక ప్లీజ్ అండి, నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే బట్టలు కుడతా ఉన్నాను అన్నమాట, టైలరింగ్ పోతా ఉన్నానని చెప్పినాను కదా. ఇదిగోండి చూడండి, ఇది ఒక చిన్న పాపకి, 3 ఏళ్ళ పాపకి ఫ్రాక్ అయితే కుట్టినాను. ట్రైనింగ్ అవుతుంది ఫ్రెండ్స్. ట్రైనింగ్ అంతా అయిపోయినాక దినము వీడియోస్ అయితే పెట్టాలనుకుంటున్నాను. చిన్న ఫ్రాకు 3 ఏళ్ళ పాపకి, అలాంటిది శారీస్ అన్నమాట. 2 ఫ్రాక్లు వస్తుందంటే 2 ఫ్రాక్లు కుట్టమన్నారు. బాలాయ్ ఉడుకు ఉడుకు. కేక్ ప్రయోగం అంటుంది. కేక్ తినాలా? స్టీల్ ప్లేట్ ఎత్తుకోమది పేసుకో, అట్లే వేసేస్తారా? ఏదో ఒకటి ఎత్తుకో. బోలాసి తిప్పు. నువ్వు నువ్వు ఒరే ఇదా అమ్మా, అయ్యో రాలే, ఉడుగ్గానే ఉంది ఇంకా. ఆత్రం ఫ్రెండ్స్, ఆత్రం. ఇది ఫస్ట్ టైం చేసినాం కదా, చూడాలి.
మే పూడిస్తుంది మే క్యారియా. ఊరే.
నాకేం బయటకు వచ్చేసి
ఇంకా కొంచెం ఉండాలి నాన్న. ఆత్రం, ఆత్రం. ఉండండి ఫ్రెండ్స్, మళ్ళీ చూపిస్తాను బయట వచ్చినాక. ఎట్లా ఒకటి చేసి తీసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిలాగా వచ్చింది కేక్ అన్నమాట. ఈ క్యారీలో వేసిన్నాము. ఈ క్యారీలో పెట్టినా మాడకుండా బాగానే వచ్చింది, మెత్తగా ఉంది. మేమే ప్రయోగం ఫస్ట్ టైం కేక్ చేసినాం ఫ్రెండ్స్. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
బాయ్.
ఈమె చేసింది ఫ్రెండ్స్, మొత్తం ఈమె చేసింది. నేను నా పాటికి నేను గుడ్లు కొంటూ కొంటూ ఉన్నాను అనమాట. చూడండి, టైలరింగ్ టేప్ కూడా అలాగే ఉంది. చాక్ కట్ చేయి. ఓపెనింగ్ అమ్మా, బాగుండే చాక్ ఎత్తుకోమా. కొయ్యి కొయ్యి కొయ్యి, నువ్వే కొయ్యి. Happy birthday to you Yuvaranjani. <laughs> ఎప్పుడు కేక్ చేసినా అప్పుడు నీ బర్త్డే. నువ్వే చేసినావు కాబట్టి నీ బర్త్డే. పొగ పోతుంది, మీకు కనపడుతుందో లేదో ఫ్రెండ్స్, వీడియోస్లో అయితే చూపించిన. అట్లే పొగ పోతుంది, ఆత్రం మాకు నిల్లలేదు. బాగుంది ఫ్రెండ్స్, మెత్తగా ఉంది. మనమే చేసుకొని తింటే బెస్ట్ అనమాట. నాకు ఇది దీన్ని బట్టి అర్థమైంది.
Happy birthday.
నువ్వు చేయు. హ్యాపీ బర్త్డే. సూపర్గా ఉంది రోహిణి టేస్ట్. ఉడువు. ఓకేనా? నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సండే, చికెన్ అయితే లేదన్నమాట. ఎగ్ పులుసు, అన్నం చేయాలి. ఓకేనా? బాయ్.